అందరికీ జై గురుదత్త. ఆధ్యాత్మిక జ్ఞాన మార్గంలో మానవుని చైతన్యాన్ని మేల్కొలిపి ఒక మార్గ నిర్దేశనం చేసే ఒక గొప్ప వ్యక్తిని మీకు పరిచయం చేయబోతున్నాను. ఆవిడే నిర్మలమ్మ గారు. ఆమెది అవధూత స్థితి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ సాయి శ్రీపాద శ్రీవల్లభ ధార్మిక సేవా సమితి ద్వారా కార్యనిర్వహణ చేస్తున్నారు అమ్మ. ఎంతో మందికి సేవ చేస్తున్నారు. అన్ని మార్గాలలో కల్లా భక్తి మార్గం అనేది చాలా కష్టమైనది. అమ్మ ఎంతో మంది అవధూతలని కలుసుకున్నారు. అవధూతల జీవితం సాధారణమైనది కాదు. వారి చూపుల్లో, వారి మాటల్లో, వారి మౌనంలోనే అపార జ్ఞానం దాగి ఉంటుంది. అటువంటి మహానుభావుల నుండి అమ్మ ఎన్నో గుణాలను నేర్చుకున్నారు. వారి స్వభావం, వారి దయాహృదయం, వారు లోకహితం కోసం గడిపిన జీవితం అన్నీ అమ్మలో నాటుకుపోయాయి. ఆ విధంగా ఆమె ప్రేమతో, ఆమె సాధనతో, ఆమె ఓరిమితో విశ్వమాత అనిపించుకున్నారు నిర్మలమ్మ. విశ్వమాత, దత్తసేవిక ఇవి అమ్మకు వచ్చిన బిరుదులు, ఆమె ప్రేమకు వచ్చిన బిరుదులు. datta biddala group ద్వారా ప్రపంచం నలుమూలలో ఉన్న దత్త బిడ్డలను దత్త కుటుంబంగా గూగుల్ మీట్ ద్వారా ఈ ఆధ్యాత్మిక కుటుంబం అందరినీ ఒక్క చోటకు చేర్చింది. మధ్యాహ్నం మూడు గంటలకు జరిగే మా నిర్మలమ్మ గారి సత్సంగం ఎందరో జీవితాల్లో వెలుగును తీసుకొచ్చింది. ప్రతిరోజు కొత్త జ్ఞానం, కొత్త ఆలోచనలు, కొత్త ప్రేరణ దత్త బిడ్డలందరికీ అందుతోంది. మన పాపకర్మలు దహించబడి పుణ్యకర్మల ఫలితంగా మాత్రమే ఈ పవిత్రమైన గ్రూప్లో చేరే అవకాశం కలుగుతుంది. ఇది సాధారణమైన విషయం కాదు. దైవానుగ్రహం ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. ఈ రోజుల్లో ఈ సమాజంలో భర్త చనిపోతే పువ్వులు పెట్టుకోకూడదు, బొట్టు పెట్టుకోకూడదు అని ఎన్నో వ్యతిరేకమైన జాడ్యాలు పెరిగిపోతున్నాయి. అప్పుడే దత్తుడు అమ్మని పంపాడు. అమ్మ వాటికి వ్యతిరేకంగా నిలిచి సత్యాన్ని చాటి చెప్పారు. ఆమె సమాజంలో కొంచెమైనా మార్పును తీసుకొని రాగలుగుతున్నారు. సమాజం మూఢ ఆచారాలకు కట్టుబడి ఉన్నా వాటిని ఛేదించి కొత్త దారిని చూపించింది అమ్మ. ఆ మార్పే మనకు ఆదర్శం. ఆ మార్పు కేవలం ఆడవారికే కాదు, మొత్తం సమాజానికే వెలుగును తీసుకొచ్చింది. అమ్మ ఉన్న చోటు ఎప్పుడూ ప్రేమ, ఆప్యాయం మాత్రమే ఉంటుంది. అలాగే మా దత్త బిడ్డలందరికీ అమ్మ ఒక కన్ను అయితే మా శ్రీనివాస్ సార్ కూడా మరొక కన్ను.
ఆ రెండు కళ్ళతోనే మేము ఈ ప్రపంచాన్ని అద్భుతంగా చూడగలుగుతున్నాము. ఒకవైపు అమ్మ ప్రేమ, మరోవైపు సార్ మార్గదర్శకం. ఈ రెండూ కలిసినప్పుడే మన జీవితం సంపూర్ణమవుతుంది. ఈ datta biddala groupలో ప్రతి ఒక్కరూ ఒక్కో ఆణిముత్యం. ఆ ముత్యాలన్నీ కలిసి ఒక పవిత్రమైన మాలగా మారి దైవ పాదాలకు అర్పణవుతున్నాయి. ఈ సృష్టికి మూలం ఆడవారే. వారిలో అసమానమైన శక్తి ఉంటుంది. కానీ భర్త మద్దతు ఉంటే ఆ శక్తి ఇంకో స్థాయికి చేరుతుంది. అటువంటి అమ్మకి తన పిల్లల ప్రోత్సాహం కూడా తోడయ్యింది. అమ్మ నువ్వు చెయ్యగలవు, నువ్వు సాధించగలవు అంటూ అమ్మ కలలకి దగ్గర చేసింది ఆమె కుటుంబం. అమ్మతో నాకున్న అనుబంధం ఎటువంటిది అంటే, పిఠాపురం కార్యక్రమం ద్వారా అమ్మతో అనుబంధం ఇంకా పెరిగింది. అమ్మ చూపే మార్గం మాత్రం ఎప్పుడూ నిశ్చలమైనది. ఈ ప్రపంచం ఎలా ఉన్నా అమ్మ ప్రేమ మాత్రం శాశ్వతం. ఆమె మమతలోనే జీవన పాఠాలు దాగి ఉన్నాయి. అమ్మతో అనుబంధం ఈ జన్మది కాదు, ఇది నిజం, ఇది శాశ్వతం. జీవితం ఎంత కఠినంగా అనిపించినా, అన్నీ కోల్పోయినట్టు అనిపించినా అమ్మ చూపే ప్రేమ ముందు అవేవీ గుర్తుకు రావు ఆ క్షణం. సిద్ధమంగళ స్తోత్రాన్ని తన ఊపిరిగా ఒక సత్సంకల్పంతో ప్రజలలోకి తీసుకొచ్చారు అమ్మ. సిద్ధమంగళ స్తోత్రాన్ని మొట్టమొదటిగా ప్రజలలోకి తీసుకొచ్చింది నిర్మలమ్మే. ఈ సమాజంలో ఎంతో మందిలో అనవసర భయాలు, ఆందోళనలు ఎక్కువైపోయాయి. తద్వారా భక్తికి దూరం అవుతున్నారు. శ్రీ గురు చరిత్ర అంటే భయం. ఇలా భక్తికి ఎవ్వరూ దూరం కాకూడదు అనే ఆలోచనతో శుచి ప్రధానం, భక్తి ప్రధానం, భావం ప్రధానం అంటూ ప్రతి ఒక్కరికి ఆ భక్తి అంటే ఏంటో రుచి చూపారు అమ్మ. అంతర్ముఖ శుచితో చేస్తే మనకు భగవంతుని అనుగ్రహం లభిస్తుంది అని సిద్ధమంగళ స్తోత్రానికి పునాది వేసి విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు అమ్మ. ఈ పయనంలో ఎన్నో విమర్శలు ఎదురయ్యాయి, ఎన్నో ఆటంకాలు, ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కోవాల్సి వచ్చింది. అయినా అమ్మ ఏ మాత్రమూ చలించలేదు. ఇంకా వాయు వేగంతో దూసుకుపోతున్నారు. అమ్మ సిద్ధమంగళ స్తోత్రమే తన శ్వాసగా, తన జీవిత గమ్యంగా ఎంతో మందిలో వారికి వారే వాళ్లకు వచ్చిన సమస్యలను సిద్ధమంగళ స్తోత్రం ద్వారా, శ్రీ గురు చరిత్ర పఠనం ద్వారా పరిష్కరించుకోవచ్చు అనే ధైర్యాన్ని చిగురింపజేశారు. దత్తుని నామంలో ఆనందం ఉంది. ఇక్కడ మనము ఆనందానికి సంతోషానికి తేడా ఏంటంటే, ఆనందం అనేది స్థిరమైనది, ఇది అంతరంగికమైన అనుభూతి. ఉదాహరణకు చెప్పాలంటే ధ్యానము, భక్తి మరియు జ్ఞానం ద్వారా కలిగే ఆధ్యాత్మిక పరవశం. ఆ ఆనందం మనకు గురు సేవలో, గురు భక్తిలో దొరుకుతుంది. ఇదే శాశ్వతం. ఈ ఆనందం మాత్రమే చిరస్మరణీయం. భౌతిక జీవితంలో మనం సంతోషంగా ఉన్న ఆధ్యాత్మిక జీవితం ద్వారా మాత్రమే నిజమైన ఆనందాన్ని పొందవచ్చు అని వెలుగెత్తు చూపారు నిర్మలమ్మ. పరమాత్మతో ఏకత్వం అయినప్పుడు వచ్చే స్థితి ఆనందం. ఆ ఆనందం నలుగురికి పంచాలి, సన్మార్గంలో నడిపించాలి అనే కాంక్షతో ఎన్నో సత్సంగాలు, సేవా కార్యక్రమాలు చేశారు, చేస్తూనే ఉన్నారు. ఎవరి దగ్గర ఏమి ఆశించకుండా ఇదే నిస్వార్థ సేవ. కానీ ఎప్పుడూ తన గొప్పతనాన్ని వెల్లడించుకోలేదు. తన ప్రతి రక్తపు బొట్టులోనూ దత్తుడే ఉన్నాడు. తన శ్వాసే దత్తునిగా సర్వస్వ శరణాగతి చెందారు అమ్మ. ఈ రోజు ఎంతో మంది దత్త బిడ్డలను తయారు చేసి ఒక తల్లిగా ప్రేమానురాగాలను పంచుతున్నారు. అమ్మ అన్నపూర్ణ వంటి తల్లి. అందరికీ ఆహారం పంచిపెట్టే సద్గుణం కలది అమ్మ. ఆమె ఈ ఆధ్యాత్మిక పోరాటం, ఆరాటం సంపదల కోసం కాదు, ప్రతిష్టల కోసం అంతకన్నా కాదు, మానవాళిలో ఆధ్యాత్మిక మార్పు కోసం. ప్రతిరోజు జూమ్ మీట్ ద్వారా అమ్మ సత్సంగం అద్భుతంగా చెబుతున్నారు. అది ఆధ్యాత్మికంగా మనసుకు ఆనందం కలిగించే విధంగా ఉంటుంది. ఆమె మాటల్లో ఎంతో మాధుర్యం ఉంది. ఆమె మాటలు మన మనస్సులో జ్ఞానజ్యోతిని వెలిగిస్తాయి. ప్రతిరోజు నిరంతరం సిద్ధమంగళ స్తోత్రం, దత్తస్తవం, శ్రీ గురు చరిత్ర పారాయణం, లలితా సహస్రనామం వంటి కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఈ గ్రూప్కి ఎటువంటి విరామము ఉండదు. ఎందుకంటే ఈ గ్రూప్ని దత్తుడు నడిపిస్తున్నాడు. అలాగే ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టారు. జనవరి ఇరవై ఒకటి, ఇరవై రెండు పిఠాపురంలో దత్తబిడ్డల పరిచయ వేదిక ఏర్పాటు చేసి దత్త సత్సంగాన్ని అద్భుతంగా మనస్సుకు హత్తుకునే విధంగా చెప్పారు. అది విన్నవారు కేవలం ఆలకించడం కాదు, ప్రతి మాట మనస్సుతో అనుభవించారు. అలాగే సెప్టెంబర్ రెండు, మూడు, నాలుగు మరోసారి గానుగాపురంలో దత్తబిడ్డల ఆధ్యాత్మిక వేదికను ఏర్పాటు చేశారు. ఇది దత్త సాన్నిధ్యానికి వేదిక. దత్తస్తవం సామూహిక పారాయణం, దత్తభిక్ష, నిర్మల ప్రేమే దైవం పుస్తక ఆవిష్కరణ జరిగింది. ఇందులో దత్త బిడ్డల అనుభవాలు, అమ్మతో ఉన్న అనుబంధం, దత్తాత్రేయ స్వామి వారి స్తోత్రాలు కలగలిసిన పుస్తకం. తరువాత శ్రీ గురు చరిత్ర సామూహిక పారాయణం అద్భుతంగా జరిగింది. స్వామివారు గానుగాపురంలో చేసిన లీలలు అద్భుతంగా వివరించారు అమ్మ. రెండవ రోజున దత్తహోమం అత్యద్భుతంగా జరిగింది. మా అందరికీ, మా దత్త బిడ్డలందరికీ అపూర్వమైన అనుభూతిని ఇచ్చింది. ఇక పల్లకీ సేవ, దత్త బిడ్డల కీర్తనలు, హారతులు ఇవన్నీ ఆ వాతావరణాన్ని ఒక చిన్న వైకుంఠంలా మార్చాయి. పల్లకీ ఊరేగింపు జరుగుతున్న ప్రతి క్షణం దత్త బిడ్డలు హర్షధ్వానాలతో, దత్త బిడ్డలు ప్రతి ఒక్కరూ తమలో ఒక కొత్త ఆధ్యాత్మిక శక్తిని పొందారు. గానాలతో, నృత్యాలతో అంగరంగ వైభవంగా జరిపించారు. నిజంగా ఇప్పుడున్న సమాజంలో ఆప్తిలో ఎవరికి ఎవరు ఏమీ కారు. అది సొంత బంధువు అయినా, తోడపుట్టిన వాళ్ళు అయినా, కానీ అందరూ నా వాళ్ళే, అందరూ నా బిడ్డలే అని నిస్వార్థంగా సేవ చేస్తూ, ప్రేమను పంచుతూ, ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర ఆశించకుండా సేవ చేస్తూ, సత్సంగాలు చెబుతూ దత్త మార్గాన్ని చూపించారు అమ్మ. పాపకర్మలు ధ్వంసం అయ్యి పుణ్యకర్మలు ఇవ్వనారంభించినప్పుడు మాత్రమే ఈ దత్తబిడ్డల గ్రూప్లో జాయిన్ అవ్వగలము. గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత ఎంతోమంది మేము సీరియల్స్ చూడడం మానేశాము, ఎటువంటి ప్రాపంచిక విషయాలు మాట్లాడుకోవడం మానేశాము, మాలో మీ సత్సంగం ఎంతో మార్పుని తీసుకొచ్చింది, షుగరు బీపీ నార్మల్గా ఉన్నాయి అంటూ ఎంతోమంది దత్తబిడ్డలు ఎంతో గర్వంగా చెబుతున్నారు. ఎంతో ఆనందంగా హాయిగా జీవించగలుగుతున్నాము ఈ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత అనేవాళ్ళు ఎంతో మంది. దత్తబిడ్డలు కష్టాలకో బాధలకో భయపడరు. ఎందుకంటే మా వెంట ఎప్పుడు మా నిర్మలమ్మ బ్లెస్సింగ్స్ ఉంటాయి, మా దత్తస్వామి ఆశీర్వాదం కూడా ఉంటుంది. అందుకే మేమంతా గర్వంగా చెప్పగలం, ఈ లోకంలో నిజమైన అద్భుతం నిర్మలమ్మ గారితో ఉన్న ఈ అనుబంధమే. మీరు కూడా ఈ ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వాలి, అమ్మ చెప్పే సత్సంగాన్ని వినాలి అనుకుంటే దత్త బిడ్డలు అని యూట్యూబ్లో సెర్చ్ చేసి ఒక్కసారి ఛానల్ని విజిట్ చేయండి. అమ్మ ఇచ్చే కాంటాక్ట్ నంబర్ ద్వారా గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. అమ్మ చెప్పే మాటలు మీ జీవితాన్ని కూడా మారుస్తాయి. అమ్మ కృప ఎల్లప్పుడూ మనపై కురిసి మన జీవితాలను ఆనందం, ఆరోగ్యం, ఆధ్యాత్మికతతో నిండిపోవాలని మనసారా ప్రార్థిద్దాం. జై గురుదేవ దత్త. అమ్మకి పాదాభివందనాలు.